నమస్కారం. మీరు చూస్తున్నారు PraviKavyaTarangam. ఈ రోజు దేశ చరిత్రలో మరొక చీకటి రోజుగా మిగిలిపోయిన ఢిల్లీ పేలుడు ఘటనపై అత్యంత సమగ్రమైన, లోతైన విశ్లేషణతో మీ ముందుకు వచ్చాం. నవంబర్ 10వ తేదీ సాయంత్రం దేశ రాజధానిలోని ఎర్రకోట ప్రాంతంలో సంభవించిన ఈ పేలుడు కేవలం ప్రాణాలను తీయడమే కాదు, దేశ భద్రతా వ్యవస్థపై పెను సవాలు విసిరింది. ఇది కేవలం ప్రమాదమా లేక పక్కా ప్రణాళికతో కూడిన ఉగ్రకుట్రనా? ఈ మొత్తం ఘటనపై ఏజెన్సీలు చేస్తున్న దర్యాప్తు, అరెస్టులు మరియు తాజా అనుమానాలను విశ్లేషిద్దాం. పేలుడు సోమవారం సాయంత్రం 6:52 ఎర్రకోట సమీపంలోని సుభాష్ మార్గ్ ట్రాఫిక్ సిగ్నల్ వద్ద జరిగింది. రద్దీగా ఉండే రెడ్ లైట్ వద్ద ఆగిన ఒక తెల్లటి hyundai i20 car ఒక్కసారిగా ఈ శక్తివంతమైన పేలుడుకు కారణమైంది. ఈ పేలుడు తీవ్రత ఎంత ఉందంటే దాదాపు 50 మీటర్ల దూరం వరకు దాని ప్రభావం కనిపించింది. కారు పూర్తిగా దగ్ధమైంది. అంతేకాకుండా సమీపంలో ఉన్న మరో 22 వాహనాలు, ఆటోలు, ఈ రిక్షాలు కూడా ధ్వంసమయ్యాయి. పేలుడు సంభవించిన వెంటనే స్థానికులు భయాందోళనలకు గురయ్యారు. ఈ ఘటనను చూసిన ప్రత్యక్ష సాక్షులు మృతదేహాల భాగాలు రోడ్డుపై చెల్లాచెదురుగా పడి ఉండడం చూసి తాము షాకయ్యామని తెలిపారు. కేంద్ర హోంమంత్రి అమిత్ షా ధృవీకరించిన ప్రకారం ఈ ఘటనలో ఇప్పటి వరకు 8 మంది అమాయక ప్రజలు మరణించారు. మరో 24 మందికి పైగా తీవ్రంగా గాయపడగా వారిలో ముగ్గురు పరిస్థితి విషమంగా ఉన్నట్లు వైద్యులు తెలిపారు. ఈ విషాదంపై ప్రధాని నరేంద్ర మోడీ, కేంద్రం హోంమంత్రి అమిత్ షా వెంటనే స్పందించారు. అమిత్ షా ఢిల్లీ సిపి, ఐబీ చీఫ్ తో ఫోన్లో మాట్లాడడమే కాక స్వయంగా ఘటనా స్థలాన్ని, అలాగే ఆసుపత్రిలో క్షతగాత్రులను పరామర్శించారు. కేంద్ర ప్రభుత్వం మృతుల కుటుంబాలకు, క్షతగాత్రులకు భారీ పరిహారం ప్రకటించింది. ఈ కేసు దర్యాప్తులో ఢిల్లీ పోలీసులు special cell, forensic science lab FSL, national investigation agency NIA మరియు నేషనల్ సెక్యూరిటీ గార్డ్ NSG బృందాలు రంగంలోకి దిగాయి. సీన్ ఆఫ్ క్రైమ్ లో దర్యాప్తు అధికారులు కీలక ఆధారాలు సేకరించారు. కీలకమైన విషయం ఏమిటంటే పేలుడులో గాయపడిన వారి శరీరాల్లో ఎలాంటి లోహపు పెల్లెట్స్ అంటే చిన్న ఇనుపు గుండ్లు కూడా లభించకపోవడం. ఇది సాధారణ బాంబు పేలుడులో కనిపించే అసాధారణ అంశమని అధికారులు పేర్కొన్నారు. దీనితో పాటు ఘటనా స్థలంలో ఒక లైవ్ బుల్లెట్ కూడా లభించడం అనుమానాలకు మరింత బలం చేకూర్చింది. కారు ఆగి ఆగగానే పేలుడు సంభవించడం, వాహనం నడుస్తున్నప్పుడు పేలుడు జరగలేదనే ప్రాథమిక సమాచారం దర్యాప్తును కీలక మలుపు తిప్పుతోంది.
దర్యాప్తులో భాగంగా పోలీసులు కీలక పురోగతి సాధించారు. పేలుడుకు ఉపయోగించిన కారు రిజిస్ట్రేషన్ ఆధారంగా దర్యాప్తు చేపట్టిన అధికారులు దాని యజమానితో పాటు గతంలో కారు సొంతదారులను కూడా అదుపులోకి తీసుకున్నారు. పేలిన కారు హర్యానా రిజిస్ట్రేషన్ కలిగి ఉండడంతో హర్యానాకు చెందిన నదీం ఖాన్ పేరిట కారు రిజిస్ట్రేషన్ అయ్యి ఉండగా అతడిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. అంతకుముందు ఆ కారును కొనుగోలు చేసిన మహ్మద్ సల్మాన్ కూడా గురుగ్రామ్లో పోలీసులు విచారిస్తున్నారు. ఈ కారు అనేక చేతులు మారినట్లు తెలుస్తుంది. ప్రస్తుతం అదుపులోకి తీసుకున్న ఈ ఇద్దరి ద్వారా ఈ పేలుడు వెనుక ఉన్న అసలు సూత్రధారులెవరనేది తేల్చే పనిలో అధికారులు నిమగ్నమయ్యారు. ఉన్నతాధికారులు ఇది ఉగ్రవాద కుట్ర అయి ఉండవచ్చనే అనుమానాలను తోసిపుచ్చలేమని తెలిపారు. గతంలో హర్యానాలో పెద్ద ఎత్తున పేలుడు పదార్థాలు పట్టుబడడం, ఉగ్రవాదుల అరెస్టు జరగడం, సున్నితమైన ఎర్రకోట ప్రాంతంలో ఇంత దగ్గరలో దాడి జరగడం భద్రతా వైఫల్యంగా కూడా పరిశీలిస్తున్నారు. మరోవైపు 2011 ఢిల్లీ హైకోర్టు పేలుళ్ల తర్వాత రాజధానిలో జరిగిన అతిపెద్ద పేలుడు ఇదే కావడం ఆందోళన కలిగిస్తుంది. దేశవ్యాప్తంగా, ముఖ్యంగా ఢిల్లీ, ఉత్తరప్రదేశ్, మహారాష్ట్ర, తెలంగాణ రాష్ట్రాలలో కూడా భద్రతా దళాలు హై అలర్ట్ ప్రకటించాయి. రైల్వే స్టేషన్లు, బస్టాండ్లు, విమానాశ్రయాల్లో తనిఖీలను కట్టుదిట్టం చేశారు. ఈ ఘటనలో ఉగ్రవాద కోణం ఉందా లేదా అనేది దర్యాప్తు పూర్తయితేనే స్పష్టమవుతుంది. ఈ సమయంలో ప్రతి పౌరుడు అప్రమత్తంగా ఉండడం అత్యంత ముఖ్యం. అనుమానాస్పదంగా కనిపించే ఎలాంటి వస్తువైనా, వ్యక్తుల గురించైనా వెంటనే పోలీసులకు సమాచారం ఇవ్వాలి. పుకార్లను నమ్మవద్దు. ఈ ఘటన భద్రతా దళాలకు ఒక హెచ్చరికగా నిలిచింది. రాజధాని నడిబొడ్డున ఈ తరహా దాడికి పాల్పడడం వెనుక ఉన్న సూత్రధారులను పట్టుకునేందుకు దర్యాప్తు సంస్థలు వేగంగా పనిచేస్తున్నాయి. ఢిల్లీలో జరిగిన ఈ ఘటన మనందరినీ ఆలోచింపజేయాలి. మృతుల కుటుంబాలకు మరోసారి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నా. ఈ సమగ్ర విశ్లేషణపై మీ అభిప్రాయాలు, అనుమానాలను కింద కమెంట్ బాక్స్ లో తెలియజేయండి. దయచేసి ఈ వీడియోని షేర్ చేయండి. మరిన్ని ముఖ్యమైన అప్డేట్ల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.